నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
karimnagar జిల్లాలో గల కొత్తపల్లి మున్సిపాలిటీ పరిధిలోని నేచర్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు క్షేత్ర పర్యటనలో భాగంగా ఈరోజు కొత్తపల్లిలోని ఉత్తమ రైతు చిట్కూరు శ్రీనివాస్ వ్యవసాయ క్షేత్రాన్ని దర్శించారు. ఈ క్షేత్ర పర్యటనలో చిట్టూరి శ్రీనివాస్ విద్యార్థులకు ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయాన్ని రసాయన మందులు వాడకుండా ఎలా చేయాలి, దాని వలన కలిగే ప్రయోజనాలను సవివరంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రైతే ఈ దేశానికి వెన్నుముక లాంటి వాడని వివరించడంతో పాటు క్షేత్ర పర్యటనలో విద్యార్థిని విద్యార్థులు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇందుకుగాను చిట్కూరి శ్రీనివాస్కు నేచర్ స్కూల్ యాజమాన్యం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నేచర్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు యాజమాన్యం పాల్గొనడం జరిగింది.
Yes sir.
వస్తున్నాం. ఒకప్పుడు గొర్రెల పెంట, బర్రెల పెంట ఇవన్నీ వేసి కాంపోస్ట్ తయారు చేసాం. ఇప్పుడు ఏంటి, నేను యాక్చువల్గా నా భూమిలో ఇంతవరకు నేను 2-3 ఇయర్స్ నుంచి ఎరువులు వేయడం లేదు. ఎందుకంటే నేను పిల్లి పెసర, జీలుగు ఇవన్నీ పచ్చి రొట్ట పైరు కాబట్టి నువ్వు 2 సార్లు మందు బస్తాలు వేసిన దానికన్నా ఎక్కువ బలం. దీన్ని కరెక్ట్ ఫార్మర్ యూజింగ్ చేసుకోడు. ఒక్కసారి యూజింగ్ చేసుకుంటే దీనికి అలవాటు పడితే భూములు మళ్ళీ సారవంత భూములు, ఒకప్పుడు భూములు ఎట్లున్నాయో సో ఇప్పుడు సుధా మళ్ళీ అవే అవుతుంది. సో చాలా మందికి మనము చెప్పేది ఇప్పుడు ప్రభుత్వాలు సుధా అవే చెప్తున్నాయి, ఆర్గానిక్ చేయాలి. నేను రోజు ఒక డైలీ ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాను. నిన్న సుధా ఒకటి వాగేశ్వర కాలేజీలో ఒక ప్రోగ్రామ్ చేశాను. ఏది ఈ రాసాయనిక ఎరువులు వాడద్దు, దీనివల్ల ఏంటంటే కంప్లీట్ ఫుడ్ పాయిజన్. ఇవాళ మనము 80 సంవత్సరాలు బతకలేము, 60 సంవత్సరాలు చనిపోతున్నాం. రీజన్ మా బాబు ఇప్పుడు 70 సంవత్సరాలు ఉంటాడు, కొత్తపల్లి నుంచి ఇక్కడ నడుచుకుంటూ వస్తాడు, మళ్ళీ గొర్రెలు కాస్తాడు, మళ్ళీ 4 కిలోమీటర్ 5 కిలోమీటర్ తిరుగుతాడు. అంటే ఆయన గట్టి కూడా నాతోనే అవుతుంది. అంటే కారణం ఏంటంటే బాగా విజిటింగ్ చేస్తుందంటే ఈ ప్యాడీ మీద మనం ఈ స్ప్రేయింగ్ చేయడం ఇది ఖచ్చితంగా ఒక్కొక్క చిన్న గుడ్డి మాత్రమే 4000 బాటలు కొడుతుంది. అది ఫుడ్ పాయిజన్. పిల్లలు ఇప్పుడు పుట్టే పుట్టే పిల్లలు సుధా మనం పుట్టినాక అంత నర్వస్ గట్టి బలం అనేది లేదు, ఫుడ్ పాయిజన్ కాబట్టి. అటువంటి కల్చర్ కాకుండా నిజంగా రైతులు సుధా ఇటువంటి ఆర్గానిక్ చేయాలి. ఎందుకంటే డిమాండ్గా అమ్ముకోవచ్చు. ఇప్పుడు బయట మామూలుగా దానికన్నా డిమాండ్గా అమ్ముకోవచ్చు.
పెట్టుకోవాలి. దాంతోపాటు పాడి పశువులు అనేది కంప్లీట్ కనుమరుగైంది. ఎక్కడ ఒకప్పుడు ఇంటికి 2, 3 పాడి పశువులు ఉంటాయి. ఇలా ఎక్కడ పెండ తీసుకెళ్తామంటే పెండ దొరుకుతుంది అసలు. ఒకప్పుడు పొద్దున్న లేస్తేనేమో బర్రె మంద పోతుండు, వస్తు ఇప్పుడు బర్రెలు లేవు, ఆ పెండ లేదు, ఏం లేదు. కాకపోతే ఇప్పుడు పిల్లలకు సుతా ఈ వ్యవసాయం గురించి చూపించాలి సార్ ఖచ్చితంగా. ఆ అన్నం సుతా వేస్ట్ చేయద్దు. ఎక్కడైనా మనం పెళ్లి అక్కడ కానీ ఎక్కడ ఫంక్షన్ పోయినప్పుడు అన్నం ఏదో లేవు ఎవరు తీసుకొచ్చి పెడుతున్నా ఆ వృధా చేయకండి పిల్లలు. మీరు ఖచ్చితంగా భవిష్యత్తు మొత్తం మీ చేతుల్లోనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. రైతును గౌరవించండి. వ్యవసాయం చేసే వాళ్ళను కొంచెం వాళ్ళు మీ తల్లిదండ్రులు ఏంటంటే మొత్తం వాళ్ళు తెలంగాణ పొద్దురాక పనిచేసి కంప్లీట్ వ్యవసాయం చేసే ఇప్పుడు మీ అమ్మ వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళు ఇలా చేస్తేనే 250 రూపాయలు 350 రూపాయలు కూలి చేస్తారు.
ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంతమంది దాదాపు
అన్నం వేస్ట్ చేయద్దు ఎక్కడైనా కానీ.
ఇట్లా ఒక రోజు కాదు, దాదాపు 4-5 నెలల పాటు, దాదాపు 6 నెలలు కష్టపడితేనే మనం తినడానికి ఫుడ్ అనేది వస్తుంది.
ఆ పంట మనకు చేతికి వస్తుంది.
కాబట్టి మనం ఫుడ్ అనేది ఎప్పుడు వేస్ట్ చేయొద్దు. 6 కాలం కష్టపడితేనే మనకు వస్తుంది. ఇది చూడండి ఎంతమంది ఇట్లా ఒక రోజు కాకుండా 6 నెలలు కష్టపడితేనే వస్తుంది కదా. మీకు అందరు దాదాపు తెలుసు కావచ్చు, కానీ మీరు వెళ్ళరు, ఫీల్డ్కు వెళ్ళరు, తెలియదు. కాబట్టి మీకు తెలియాలనే ఉద్దేశం మీదనే ఈ ఫీల్డ్ ట్రిప్ తీసుకురావడం జరిగింది. కాబట్టి thank you Seenanna, అన్ని విషయాలు చాలా తెలిసి.
మధ్య మధ్యన గడ్డ.
దగ్గర.